సినిమాలో తారాస్థాయికి చేరుకున్న సౌందర్య రాజకీయాల్లోకి అడుగుపెట్టిన కొద్ది కాలానికే అకాల మరణం చెందిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఆమె ఆస్తులు ఎవరికి చెందుతాయనే దానిపై పెద్ద చర్చ జరిగింది. సౌందర్య ఆస్తులు ఆమె తల్లికి చెందుతాయా లేక ఆమె భర్త రఘు ఖాతాలోకి వెళతాయా అనే దానిపై రకరకాల ఊహాగానాలు వినిపించాయి. అయితే సౌందర్య తల్లి మంజుల, ఆమె భర్త రఘు కలిసి ఆమె ఆస్తిని దక్కించుకోవాలని ప్లాన్ చేశారు. అయితే సౌందర్యతో కలిసి విమాన ప్రమాదంలో చనిపోయిన ఆమె సోదరుడు అమర్ భార్య నిర్మల, ఆమె కుమారుడు సాత్విక్ ఈ అంశంపై కోర్టును ఆశ్రయించడంతో వివాదం చాలా కాలం కొనసాగింది. సౌందర్య వీలునామా ప్రకారమే ఆస్తుల పంపకం జరుగుతుందని ప్రచారం జరిగినా అలాంటి వీలునామా ఏదీ లేకపోవడంతో చివరకు ఇరు వర్గాల రాజీకి వచ్చిన తర్వాత ఆస్తుల పంపకం జరిగింది. సౌందర్య ఆస్తులకు వారసులైన మంజుల, రఘు, నిర్మల, సాత్విక్ ఓ అవగాహనకు రావడంతో కోర్టు బయటే సౌందర్య ఆస్తుల వివాదం పరిష్కారమైంది. సౌందర్య పేరుతో ఉన్న 25 లక్షల బ్యాంకు డిపాజిట్, 5 ఇళ్లు మేనల్లుడు సాత్విక్కు దక్కాయి. సౌందర్య వదిన నిర్మలకు 1.25 కోట్ల నగదు దక్కింది. సౌందర్య సోదరుడు అమర్నాథ్ పేరుతో ఉన్న వ్యవసాయ భూమి విక్రయించగా వచ్చిన నగదులో మంజుల, నిర్మల, సాత్విక్ పంచుకోవడానికి అంగీకరించారు. మల్లేశ్వరం హెచ్ఆర్బీఆర్ 2వ సెక్టార్లోని ఇంటి స్థలాలు, హైదరాబాద్లోని కార్యాలయం, హెచ్ఆర్బీఆర్ లేఅవుట్లోని ఇంటి స్థలాలు సౌందర్య భర్త రఘుకి అప్పగించారు. 2013లో వీళ్లు పంచుకున్న ఈ ఆస్తి విలువ ప్రభుత్వ రేటు ప్రకారమే కోట్లలో ఉందని, మార్కెట్ రేటు ప్రకారం అది వందల కోట్లలో ఉంటుందని సమాచారం. మొత్తానికి సౌందర్య ఆస్తులను ఆ రకంగా పంచుకున్నారన్నమాట.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.